5 టెస్టుల సిరీస్లో భాగంగా ఉప్పల్ వేదికగా భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య తొలి మ్యాచ్ గురువారం ప్రారంభం కాబోతుంటే ఇంగ్లాండ్తో టెస్టు సిరీస్లో వికెట్ కీపర్ బాధ్యతల నుంచి KL రాహుల్ను తప్పిస్తున్నట్లు టీమిండియా కోచ్ అయిన రాహుల్ ద్రావిడ్ అయితే తెలిపాడు. అతను తాజాగా మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఇంగ్లాండ్ సిరీస్లో KL రాహుల్ వికెట్ కీపర్గా ఆడట్లేదు. టెస్టు సిరీస్కు ఎంపిక చేసే సమయంలోనే అతడి విషయంలో చాలా స్పష్టంగా ఉన్నాం. ఇద్దరు వికెట్ కీపర్లుగా కేఎస్ భరత్తో పాటు ధ్రువ్ జురెల్ను జట్టులోకి తీసుకున్నాం. రాహుల్ అద్భుతంగానే తన బాధ్యతలు నిర్వహిస్తున్నాడు. సౌత్ ఆఫ్రికా టెస్టు సిరీస్ను డ్రాగా ముగించడంలో చాలా కీలకమైన పాత్ర పోషించాడు. కానీ భారత్లో పరిస్థితులు, ఇంగ్లాండ్తో 5 టెస్టు మ్యాచ్లను దృష్టిలో పెట్టుకొని ఈ నిర్ణయాన్ని అయితే తీసుకున్నాం. కేఎస్ భరత్తో పాటు ధ్రువ్ జురెల్లలో ఒకరు వికెట్ కీపర్గా తుది జట్టులోకి వస్తారు. ఇక్కడ స్పిన్కు అనుకూలించే పిచ్ కండిషన్స్కు రవీంద్ర జడేజా, అదేవిధంగా అశ్విన్ బౌలింగ్కు స్పెషలిస్ట్ వికెట్ కీపర్ కావాలి కాబట్టి అందుకే ఈ నిర్ణయం తీసుకున్నామని ద్రావిడ్ పేర్కొన్నాడు.